ఇప్పుడు అంటురాని వాళ్ళు ఎవరు అసలు ఉన్నారు? అంటురాని వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు అంటే పంచములు అంటారు వాళ్ళని.
ఓకే. పంచములు.
పంచములు అంటే ఈ నాలుగు వర్ణాలు కాకుండా ఈ ఐదో వర్ణం ఒకటి ఉంది. ఎవరు ఆ ఐదో వర్ణం అంటే ఈ బ్రాహ్మణులలో తప్పు చేసినటువంటి వాడు పంచముడే, క్షత్రియులలో తప్పు చేసినటువంటి వాడు పంచముడే, వైశ్యులలో తప్పు చేసినటువంటి వాడు పంచముడే, శూద్రులలో తప్పు చేసినటువంటి వాడు కూడా పంచముడే.
ఓకే.
ఈ శూద్రాదులు ఈ పంచముల కిందకు రాదు. ఫస్ట్ అది డౌట్.
ఓకే.
మీరు మన Bharatvarsh ఛానల్ ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే చాలా క్లియర్ కట్గా శూద్రులు అంటురాని వాళ్ళు కానే కాదు.
ఓకే. ఓకే.
ఫస్ట్ అక్కడ చెప్పబడలేదు. ఈ ఐదిరిట్లో ఇప్పుడు నేను పైన చెప్పాను కదా కర్మలన్నీ కూడా ఇది ఇది చేయాలి, ఇది ఇది చేయాలి, ఇది ఇది చేయాలి, ఇవి చెయ్యకుండా ఇతరత్ర తప్పుడు పనులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా పంచములు.
4. ఓకే.
ఓన్లీ బ్రాహ్మణుడే, నేను ఇక్కడ బ్రాహ్మణుడు కూడా చెప్తున్నా, బ్రాహ్మణుల్లో తప్పు చేస్తే వాడు కూడా పంచముడే, క్షత్రియులలో తప్పు చేస్తే వాడు పంచముడే, వైశ్యులలో తప్పు చేస్తే వాడు పంచముడే, శూద్రులలో తప్పు చేస్తే వాళ్ళు కూడా పంచముడే.
అంటే ఏ వర్ణంలోనే తప్పు చేసిన వాళ్ళు వేరే కేటగిరీ.
ఎటువంటిది ఆ క్రూర పాతకాలు చేసినటువంటి వాళ్ళు.
ఓకే.
అయితే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే వీళ్ళని జనాల మధ్యలో ఉండకపోయేది, ఉంచకపోయేది.
ఓకే.
ఎందుకు ఉంచకపోయేది? వీళ్ళ వల్ల వీళ్ళు కూడా చెడిపోయే అవకాశం ఉంది. చెడిపోరా? ఇప్పుడు మనకి ఇద్దరు మంచి మిత్రులు ఉండి నలుగురు చెడు మిత్రులు ఉన్నారనుకోండి, ఇద్దరికి ఆ నలుగురు చెడు బుద్ధులే వస్తాయి.
ఓకే.
ఈ ఇద్దరు ద్వారా నలుగురు మంచి కారు, కానీ ఈ నలుగురు ద్వారా ఇద్దరికి చెడు బుద్ధులే వస్తాయి. కాబట్టి వీళ్ళని చివరిలో ఉంచాలి. చివరిలో ఉంచి వీళ్ళ ఆహారం అంటే వీళ్ళకి బుద్ధి రావడానికి, మళ్ళీ ఇదేదో వాళ్ళని అంటురాని వాళ్ళగా చూడడానికని కాదు, వీళ్ళకి బుద్ధి వస్తే అంటే ఇంత సమయం మీరు అంటురాని వాళ్ళే అని పెట్టి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చేయడానికి పెట్టినటువంటిదే పంచములు.
అంటే ఎందుకు దూరం ఉంచామని వాళ్ళకు ఒక ఆలోచన వచ్చి
వాళ్ళకి దూరం వచ్చి అయ్యో మళ్ళీ అయ్యో మనం అందరితోటి కలవలేకపోతున్నామే, మనం అందరితోటి తినలేక, మార్పు కోసం, కేవలం మార్పు కోసము మాత్రమే అది పెట్టినటువంటిది.
మార్పు కోసం. ఓకే. ఓకే.
ఎగ్జామ్షన్ క్లియర్ కదా ఇక్కడ.
ఎస్. ఎస్.
ఇక్కడ అంటే ఇప్పుడు శూద్రాదులు ఇక్కడ అంటురాని వాళ్ళు కాదని ఇక్కడ క్లియర్ అయిపోయింది.
శూద్ర క్లియర్.
దయచేసి నేను bharatvarsh ఛానల్ ద్వారా ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే వాళ్ళని బలహీన వర్గాలని కూడా అనద్దు.
అవును.
నాకు టీవీలలో చూస్తే కోపం వస్తుంటుందండి, ఎవరు బలహీన వర్గాలు అసలు?
బడుగు బలహీన వర్గాలు అంటే. అవును.
ఎందుకు బడుగు ఎవరు, బలహీనం ఎవరు అసలు? ఈ నాలుగు ధర్మాలటువంటి వాళ్ళు అంతా కూడా నారాయణ సృజమే, నారాయణ సృజితమే. మనం అందరం కూడా ఎవరం కూడా దిగి రాలేదు.
అవును.
అయితే ఇక్కడ ఈ కింద అంటే అందరూ కాదు, కొంతమంది దీన్ని ఎట్లా తీసుకుంటారంటే మంచిని కూడా నెగిటివ్ తీసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
అంటే బ్రాహ్మణోస్య ముఖమాసీతు బాహురాజన్య కృత ఊరో తదస్య ద్వైశ్య పద్భ్యాగం శూద్రాజాయతం.
బాగా
మేము కాళ్ళ నుంచి ఎందుకు రావాలి?
కాలం నుంచి. అవును.
కాళ్ళంటే కింద ఉంటాయి, దానికి దుమ్ము అంటుతుంది, మీరు ముఖము మీరు అంతా పైన కనపడాలనా అని మాట్లాడతారండి.
అవును.
నా ఒక చిన్న డౌట్ ఉంది, ఇదంతా ముఖం కదా, దీంట్లో ఏముంది? కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, నోరున్నది, ఇదంతా కలిస్తే ముఖం.
కళ్ళు,
కళ్ళల్లో ఏముంటుందండి?